Các bạn có thể बजड़ गई बजड़ ああ。 अब एक तो ना है, अब एक तो ना है। घड़ना ना किया, घड़ना ना, घड़ना ना तुम्हें भी, तुम्हें भी तो खा लेता हूँ। అంటే త్రీ టాం త్రీటామ్ అంటే ఇది ఇప్పుడు శాజీ సహకారం అయిపోయినా సార్ రకాలనేది మనకు ఇక్కడ తెలంగాణలో మహబునాయ ఒక్కొక్క అదేంటంటే ఈరోజు నా చేతుకుండా చేనేత హస్తకళ వేళ ప్రారంభించినందుకు దీంట్లో అదృష్టం ఏంటంటే మన సత్యనారాయణ గారు ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎంతమందిగా ఉపాధి కలిగిస్తూ వాళ్ళు వేసిన చేనేత వస్తారని వాళ్ళే అమ్ముకుంటూ అందరికి ఉపాధి కల్పిస్తూ సత్యనారాయణ గారు ఒక కమిటీ ఏర్పాటు చేసి కళాభారతి అని కమిటీ ఏర్పాటు చేసి ఎంతమందికి ఉపాధి కల్పించినందుకు సత్యాయ గారిని మరీ మరీ పో నేను అభినందిస్తాను ఒక ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఒక ఐదు సార్లు కూర్చొని కూర్చుంటారు నేను అది ఫస్ట్ ఓపెన్ చేశాను దీనికి మళ్ళీ ఈరోజు ప్రారంభిస్తాను అంటే మనం ఎన్నో ప్రారంభిస్తున్నాం కానీ దీంట్లో ఎందరో అదే ఉపాధి మెది ఉండి వాళ్ళే దాన్ని ప్రింటింగ్ చేసుకుంటూ వాళ్ళే చేనేత వ్యవస్థ చేసుకుంటూ ప్రజలకి తక్కువ ధరలు ఇవ్వాలి అనే ఉద్దేశంతో వాళ్ళు మనకు అస్సాం నుంచి ఢిల్లీ నుంచి అలాగే హైదరాబాద్ నుంచి గద్వాల్ నుంచి జైపూర్ నుంచి మధ్యప్రదేశ్ నుంచి అనేక రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ మినీ బైపాస్లో మన పరదేశ కళ్యాణ మండపంలో ఇది జరగ రోజు మెలా చలవడం జరుగుతుంది ఇది ఇరవైదవ తేదీ వరకు ఉంటుంది కానీ వర్షాల కారణంగా కొంచెం కస్టమర్స్ కొంచెం రోజు రావటం తగ్గింది కానీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఏది పర్చేజ్ చేసినా కూడా తిరిగి అది షాపులోకి వెళితే ఇక్కడ థౌజండ్ రూపీస్ అంటే అదే ఒకసారి బయట మార్కెట్ లో ఫైవ్ థౌజండ్ ఫోటోలు అమ్ముతారు కాకపోతే అంటే మా వృత్తిని మేము పది మందికి చేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళ ఒక ఆశయం మీద బయలుదేరుతారు ఆశయం మీద ఇప్పుడు అంత పెద్దని కానీ వాళ్ళందరూ కూడా ప్రతిదీ కూడా అంటే బెడ్షీట్స్ కానీ లేడీస్ కానీ చిన్నపిల్లల బొమ్మలు కానీ అలాగే అది గోల్డ్ వన్ గ్రామ్ గోల్డ్ కానీ ఇవన్నీ కూడా కొండపల్లి బొమ్మలు అలాగే మంచి ముత్యాలు హైదరాబాద్ నుంచి ముత్యాలు తీసుకురావటం కానీ అలాగే ఇంకా మిగతా ఈ లెదర్ బ్యాగ్స్ కానీ ఇంకేష్ జ్యువెలర్ కానీ అలాగే మైసూర్ రోజ్ గుడ్ ప్యాలెస్ కానీ అగరవత్తులు కానీ ప్రతిదీ కూడా ప్రజలకు అందుబాటులో రేటు రీజనబుల్ రావటం అది కాకుండా మీరు దీంట్లో ఉన్న వాళ్ళకు కూడా కొన్ని ఎందుకంటే వాళ్ళు మనం ప్రోత్సహిస్తున్నప్పుడు వాళ్ళకి ఒక ఉపాధి కనిపిస్తున్నారు డేర్గా ఇవ్వకుండా వాళ్ళ వృత్తిని మనం గౌరవించి వాళ్ళ వృత్తిని మనం ప్రోత్సహించడానికి వాళ్ళు చేసిన కట్టే అభివృద్ధిస్తాను నెల్లూరు ప్రజలందరూ కూడా మీరు వచ్చి ఈ చేనేత తస్తకళాన్ని ప్రోత్సహించని మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు ఇప్పుడు కూడా ఇతర దేశాలలో కూడా మన వస్తువులు ప్రవహిస్తున్నారు మన శారీస్ కానీ మన పైఠా పోడా కానీ ఇవన్నీ కూడా చే కొండ డ్రెస్ మెటీరియల్స్ కానీ కొండపల్లి బొబ్బలు కానీ అలాగే మన సోఫాస్ మీద కూడా వేసే పైన డిజైన్స్ కూడా చూసాను నేను అవి కూడా చాలా తక్కువ ధరలో మనం బయట సిఫ్టీ ఫిఫ్టీ ఒకటి అంటే అక్కడ తీసుకెళ్తే మూడు మూడు వేలు ఆరు వేలు అవుతుంది కాబట్టి మీరందరూ కూడా ప్రజలందరూ కూడా సత్యనారాయణ గారి కోరిక మీదకి ఎంతమంది ఉపాధి కలిపి మీరు అందరూ కూడా ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటూ కొండపల్లి బొమ్మ కూడా చాలా రకాలు ఉన్నాయి అవి కూడా మీరు ప్రోత్సహించాలని కోరుకుంటూ ఈ ఎగ్జిబిషన్ మీకు ఇరవై తేదీ అంటే నెక్స్ట్ మంత్ ఇరవై తేదీ దాకా ఉంటుంది తప్పకుండా మీరు అందరూ వచ్చి ప్రోత్సహించి సత్యాన్ని ఆశయ కానీ ఆశయాన్ని మీరు ముందు తెలుపుకుంటూ ఇందులో అమృతగా ప్రతి ఒక్కరు కూడా నేను అభివృద్ధిస్తున్నాను అంటే స్వయం కృషి అవి కూడా ఫుడ్స్ మీద ప్రింటింగ్ చేయటం కానీ జరి మీద కానీ వాళ్ళ సొంత చర్యలు చేసుకోవటం చేయటం అంటే వాళ్ళు క్లాత్ పర్చేజ్ చేస్తారు ప్రింటింగ్ వెళ్ళేస్తారు అని చెప్పినారు వాళ్ళు కూడా అంత అడుగు మీద ఇరవై సంవత్సరాల నుంచి ఇదే ఉన్నారు కాబట్టి మీరు అందరూ కూడా నెల్లూరు ముఖ్యంగా వాళ్ళ ప్రోత్సహించాలని కోరుకుంటూ అందరి వీళ్ళు సెలవు తీసుకుంటూ సత్యాన్ని మరీ మరీ రాబడిస్తూ సెలవు చూసుకుంటాను బిజెపట్టి చేనేత హళాకారుల సంక్షేమ తరఫున మా యొక్క ఈ ప్రదర్శనాన్ని ఈ రోజు ప్రారంభం చేసుకున్నాం కాబట్టి ఈ యొక్క మేళ డిసెంబర్ ఇరవై ఐదో తేదీ వరకు నిర్వహిస్తా ఉన్నాం మా ఈ మేళ నెల్లూరు పట్టణం నుండి గల మినీ బైపాస్ రోడ్లో ఉన్నటువంటి మహేసూరి పరమేశ్వరి కళ్యాణ నిర్వహిస్తున్నాం మా యొక్క ఈ ప్రదర్శనలో వివిధ రాష్ట్రాల నుంచి ఇచ్చేసినటువంటి చేనేత హస్తకళాకారులు వారి యొక్క కళా ప్రదర్శనని ఈ ప్రదర్శనలో నిర్వహిస్తూ నిర్వహిస్తాం ఈ యొక్క ప్రదర్శన నందు కోచ్చంపల్లి బెడ్షీట్స్ కానివ్వండి డ్రెస్ మెటీరియల్స్ శారీసు అట్లాగే చీరాల మంగళగిరి ఉపాడ దాంతో పాటుగా జైపూర్ బెడ్షీట్స్ అనుకోనివ్వండి అస్సాం సిల్క్సర్ సిల్క్ కానివ్వండి మృగనయని ట్రసర్ సిల్క్ కానివ్వండి అట్లాగే భాగల్పూర్ వెరైటీ సిల్క్ అట్లాగే బెడ్షీట్స్ డ్రెస్ మెటీరియల్స్ ఆయుర్వేద ఔషధాలు డ్రెస్ లో షారీసు ప్లస్ షర్ట్స్ ఖాదీ షూటింగ్ షర్టింగ్స్ ఇట్లా ఎన్నో రకాల చేతి వృత్తుల్లో సంబంధించినటువంటి చేనేత హస్తకళాకారులు తయారు చేసిన వస్త్ర ఉత్పత్తుల్ని ఈ ప్రదర్శనలో నిర్వహిస్తున్నాం మీ ఈ మీకు అనుకూలమైన ధరల్లో నాణ్యమైన ఉత్పత్తుల్ని మేము సరసమైన ధరలకు అందించాలనే ఉద్దేశంతో మేము బతుకుతూ పది మందిని బతికించుకున్నాం అనే ఉద్దేశంతో మేము ఈ ప్రదర్శనలు నిర్వహిస్తున్నాం నెందూరు పట్టణ ప్రజలు గతంలో ఎంతో సహృదయంతో ఆశీర్వదించారు అలాగే మరొక మారు మీ ఆశీస్ ఆశీస్సుల కోసం ఈసారి డిసెంబర్ ఇరవై ఐదు వరకు మాత్రమే నిర్వహిస్తున్నాం కాబట్టి ఈ యొక్క మేళాన్ని సందర్శించి మమ్మల్ని ఆశీర్వదిస్తారు మేము ఆశిస్తా ఉన్నాం మేము ఉదయం పది గంటలకు స్టార్ట్ అవుతుంది నైట్ టు తొమ్మిది వరకు ఉంటుంది టెన్ టు నైన్